నక్క ధైర్యం మరియు చతురత. ఈ కథలో మనం నక్క తన తెలివితో సింహపు గుహలో నుండి ఎలా తప్పించుకుందో చూద్దాం. ఒకప్పుడు అడవిలో ఒక తెలివైన నక్క ఉండేది. దానికి ఒకరోజు చాలా ఆకలిగా ఉండడం వలన ఆహారం కోసం వెతుకుతుంది. అలా ఆహారం కోసం వెతుకుతున్న నక్కకి ఒక గుహలో సింహం తినగా మిగిలిన జంతువు మాంసం కనిపించింది. నక్క ఆకలికి ఆగలేక గుహలోనికి వెళ్ళి ఆ ఆహారం తినాలని నిశ్చయించుకుంది. అలా ఆ ఆహారం తింటుండగా ఆ నక్కకి సింహం గర్జన వినిపించింది. వెంటనే అది గుహ వెనుకకు వెళ్ళి దాక్కుంది. అక్కడ ఎవరో ఉన్నారని గ్రహించిన సింహం ఎవరది అని గర్జిస్తూ అడిగింది. అప్పుడు బయటకు వచ్చిన నక్క సింహం ముందుకు వచ్చి తెలివిగా, ఓ మహారాజా, నేనొక యాత్రికుడిని. నీ గొప్ప గురించి విని నిన్ను ఒకసారి చూచి చరించాలని ఇటు వచ్చాను. ఏదైనా తప్పు ఉంటే క్షమించండి అని చెప్పింది. అది విన్న సింహానికి గర్వంగా అనిపించింది. లోలోపల తన గర్వాన్ని అణుచుకుంటూ సింహం తన గొప్ప ఏమిటి అని నక్కను ప్రశ్నించింది. నక్క తెలివిగా, మీ గర్జన అతి భయంకరంగా అడవినే కంపించేంతలా ఉంటుంది. అడవిలో అన్ని జంతువులు మీకు భయపడతాయి అని చెప్పింది. ఆ మాటలకి సింహం మురిసిపోతూ పరధ్యానంలో ఉండగా నక్క నెమ్మదిగా సింహం దగ్గర నుండి తప్పించుకుని అడవిలోనికి పరిగెత్తింది. నక్క సమయస్ఫూర్తి మరియు తెలివి అతన్ని కాపాడాయి. తెలివిగా ఎదుటివారిని నొప్పించకుండా మాట్లాడటం వలన ప్రమాదాల నుండి తప్పించుకోవచ్చని నక్క అర్థం చేసుకుంది. తెలివిగా చక్కగా మాట్లాడడం ఎప్పుడూ మంచిది అని నక్కకి తెలిసి వచ్చింది. అలానే అందరినీ అన్ని సమయాల్లోనూ నమ్మకూడదని సింహానికి అర్థమైంది. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి, ఎల్లప్పుడూ జాగ్రత్తగా ముందు చూపుతో మాట్లాడడం వలన ప్రమాదాలు రాకుండా జాగ్రత్త పడవచ్చు. Thank you for watching. ఇలానే నీతిని చెప్పే పంచతంత్ర కథలు వినాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఒక లైక్ చేయండి.